సీనియర్ నటుడు రాజేంద్ర ప్రసాద్ గారు వేదిక ఎక్కితే, మైకు దొరికితే నోరు జారుతూనే ఉంటారు. ఆ నోటి నుంచి బూతులు అసలు యథేచ్ఛగా వస్తూనే ఉంటాయి. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, పదే పదే ఆయన ఇదే రిపీట్ చేసుకుంటూ నిజంగానే వీక్షకుల చేత, జనం చేత దాదాపు చీ కొట్టించుకున్నంత పని చేస్తూ ఉంటే ఆయన అదే రిపీట్ చేస్తూ ఉన్నారు. మొదట మనం చూసాం ఒక సినిమా ఈవెంట్లో ఆస్ట్రేలియన్ క్రికెటర్ డేవిడ్ వార్నర్ మీద ఎలాంటి చెత్త కమెంట్ చేశారు. దాని మీద తర్వాత వివరణ ఇచ్చి క్షమాపణ చెప్పినంత పని చేశారు. ఇక నేను ఇటువంటివి రిపీట్ చేయను అన్నారు. తర్వాత if I'm not wrong, SV Krishna Reddy birthday వేడుకల్లో అనుకుంటా, ఆలీ మీద నోటికి ఎంతో పచ్చి బూతులు పబ్లిక్గా. ఏమనంటే మా ఇద్దరికి చనువు కొద్ది అని మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేశారు. తాజాగా ఇంకో సినిమా ఈవెంట్, ఈయన నటించారట, ఈయనతో పాటు బ్రహ్మానందం గారు కూడా నటించారట. ఆ వేదిక మీద మాట్లాడుతూ బ్రహ్మానందం మీద బూతులు. చివరికి నన్ను నేనే అనుకుంటున్నానులే అని చెప్పి ఏదో కవర్ చేసుకునే ప్రయత్నం. ఆ బూతులేని బ్రహ్మానందం గారు కానీ చాలా అన్కంఫర్ట్గా కనిపించారు. అసలు ఎవరిని అంటున్నారు, ఎవరిని అంటే లేలే నన్నే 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 అనుకుంటున్నా, క్లియర్ కట్గా కనిపిస్తుంది బ్రహ్మానందం బూతులు తిడుతూ ఉన్నారని. చూసిన వాళ్ళైతే అసహించుకుంటూ ఉన్నారు. దారుణంగా అంటున్నారు ముసలిముండా కొడుకు, ఏంటివేంటివో పదాలు తిడుతున్నారు బ్రహ్మానందంని. ఏంటివి అవన్నీ అవసరమా ఇట్లాంటి పదాలు? ఎంత నీచంగా ఎందుకు మాట్లాడతారు? ఇప్పటికే వేదికలెక్కితే తాగి మాట్లాడుతూ ఉంటారు అని చెప్పి జనంతో అసహించుకోబడుతున్నారు. ఆయన ఏజ్ పెరిగింది, మంచి నటుడు అనే పేరుండే, ఇప్పుడు ఎందుకు ఇవన్నీ ఇట్లా చేస్తూ ఉన్నారు? చనువు ఎంతన్నా ఉండనియండి, ఎంత చనువన్నా ఉండనియండి, పబ్లిక్గా వచ్చి ఆ చనువు ప్రదర్శిస్తామంటే కుదురుతుందా? కుదరదు కదా. చనువు ఉంది, సన్నిహిత్యం ఉంది అని చెప్పి పబ్లిక్ నడి రోడ్ల మీదకి వచ్చి రొమాన్సులు చేయరు, ఇంకొకటి చేయరు కదా. మాట్లాడే పది తాగి మాట్లాడుతున్నారని అనిపిస్తుంది ఎప్పుడు మాట్లాడినా ఆయన. పదే పదే ఎన్నిసార్లు నోరు జారుతారు. చివరికి వీళ్ళకి మైకులు ఇచ్చి కానీ సినిమా ఆ ఈవెంట్ల వాళ్ళు నెత్తి నొప్పి కొని తెచ్చుకోవడమే ఉంటుంది. ఇటువంటి వాళ్ళకు మైక్ ఇవ్వకుండా పక్కన పడేయడమే బెటర్ ఏమో ఆ సినిమా వాళ్ళు ఆలోచించుకోవాలి.